Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, చాలామంది ఈ వీడియో అడుగుతున్నారు. ఎస్ SSC MTS సంబంధించినటువంటి డేట్స్ అయితే ఆల్రెడీ వచ్చేసాయి. దీంట్లో చాలా కీలకమైన రోల్ ఎవరెవరంటే జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్, ఈ రెండే మనకి ఫైనల్, అంటే మెరిట్ మాత్రమే దీనికి ఉంటుంది వన్ ఫిఫ్టీ మార్క్స్కి. దీనికైతే మెరిట్ ఉండదు అని చెప్పి చాలా డీటెయిల్గా ఒక వీడియో చేశాను. ఒకవేళ ఇది క్వాలిఫై అవ్వాలంటే, వన్ ట్వంటీ మార్క్స్ క్వాలిఫై అవ్వాలంటే జస్ట్ ఒక టెన్ డేస్లో ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వకూడదు అనేది ఒక వీడియో కంప్లీట్గా ఉంది మన ఛానల్లో చూడండి. అట్ the same time మనకి జాబ్ వచ్చేది లేనిది డిసైడ్ చేసే two subjects, general awareness and English. అయితే ఈ జనరల్ అవేర్నెస్లో మీరు ఏ టాపిక్స్ చదివితే ఇక్కడ ఫుల్ ప్లెడ్జ్డ్గా మార్క్స్ తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో జనరల్ అవేర్నెస్లో ఈ twenty five bits, twenty five into three seventy five marks bits అయితే ట్వంటీ ఫైవ్ వస్తాయి. ఈ ట్వంటీ ఫైవ్లో సుమారుగా ట్వెల్వ్ నుంచి టెన్ బిట్స్, అంటే పది నుంచి పన్నెండు బిట్లు, అంటే దీంట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ బిట్స్ రెండు విషయాల మీద మాట్లాడుకుందాం. అదేంటంటే ఒకటి స్టాక్ జీకే, ఇంకోటి కరెంట్ ఈవెంట్స్. ఈ రెండింటి మీద కలిపి ట్వంటీ ఫైవ్ బిట్స్లో సుమారుగా మనకి టెన్ నుంచి ట్వెల్వ్ రావచ్చు, కొన్నిసార్లు థర్టీన్ కూడా రావచ్చు. అందుకు అది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో దానికోసం డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. నేను ఏ టాపిక్స్ చెప్తున్నానో ఆ టాపిక్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి చదవండి, ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ వస్తాయి. దీంతో పాటుగా ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్లో రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, history, polity, geography, general science, అది సపరేట్ వీడియో చేస్తాను. ఈ ట్వంటీ ఫైవ్ బిట్స్లో ఈరోజు ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చే టాపిక్స్ ఏవి అనేది చాలా డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? టాపిక్స్ని చాలా క్లియర్గా చదవండి. అట్ the same time ఇవన్నీ మనకి టెలిగ్రామ్ గ్రూప్లో నేను పెట్టడం జరుగుతుంది. Current affairs కూడా మనకి టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఆ లింక్ అయితే ఇస్తున్నాను. అండ్ వివరాల్లోకి వెళ్ళే ముందు ఈరోజు మనం చూడవలసిన టాపిక్స్ ఏంటి, ప్రిపేర్ అవ్వాలి వెళ్ళే ముందు మన అకాడమీలో రెగ్యులర్గా ఈ కోర్సెస్ జరుగుతున్నాయండి. All competitive and S S C G D. All competitive అంటే C G L, C H S L, M T S, R R B, N T P C, group D, ఇలాంటి అన్నిటికి కూడా కామన్గా ఒక సిలబస్ ఉంటుంది. మొత్తం టెన్ సబ్జెక్ట్స్ వస్తాయి. ఆ టెన్ సబ్జెక్ట్స్ ఫినిష్ ఫైవ్ మంత్స్లో క్లియర్ అవుతుంది. దీనికి fee eight thousand rupees. And దీంతో పాటుగా మీకు బుక్స్ కూడా, మెటీరియల్ కూడా ఎయిట్ థౌజండ్ రూపీస్లో వస్తుంది. చాలా తక్కువ ఫీ అండి. చాలా దగ్గర దీనికోసం ట్వంటీ థౌజండ్ కూడా తీసేసుకుంటున్నారు. మనమైతే సింపుల్గా ఎయిట్ థౌజండ్, దీంట్లో టెన్ సబ్జెక్ట్స్ వస్తాయి. మ్యాథ్స్ కంప్లీట్గా నేనే దీన్ని డీల్ చేయడం జరుగుతుంది. చాలా డీటెయిల్గా లో లెవెల్ నుంచి హై లెవెల్ వరకు అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. మీరు వచ్చి ఒక వన్ వీక్ క్లాసెస్ విని మీకు నచ్చితేనే కంటిన్యూ అవ్వండి. ఓకేనా? అట్ the same time మనకి ssc gd కూడా స్పెషల్ బ్యాచ్ అయితే ఉంటుంది. ఇది ప్రత్యేకమైన ssc gd batch. ఎందుకంటే మనకి ఎవ్రీ ఇయర్ సెలక్షన్స్ అయితే చాలా అద్భుతంగా వస్తున్నాయి. ఇది లాస్ట్ ఇయర్ జరిగినటువంటి మనకు వచ్చిన సెలక్షన్స్, ఈ ఇయర్ కూడా మంచి సెలక్షన్స్ రాబోతున్నాయండి.
ఎందుకంటే చాలామంది గ్రౌండ్కి సెలెక్ట్ అయి ఉన్నారు. అవి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు ఫుల్ అనౌన్స్మెంట్ చేస్తాను. అట్ the same time దీనికి కూడా just seven thousand rupees fee పెట్టాం. ఇది త్రీ మంత్స్ డ్యూరేషన్ పెట్టానండి. దీనికి offline exams, online exams, printed material కూడా వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరు కానీ తప్పకుండా జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. అండ్ వన్ వీక్ క్లాసెస్ విన్న తర్వాత మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. అండ్ మనకి ఈ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ విషయాన్ని ఇక్కడ కంప్లీట్గా చూద్దాం ఒకసారి. ఇటు చూడండి, S S C C G L M T S current events. మనం ఇప్పుడు ఈ వీడియోలో current affairs and static G K ఈ రెండింటి కోసం డీటెయిల్గా తెలుసుకుందాం. ఇందులో కరెంట్ అఫైర్స్కి వచ్చినప్పటికీ ఇక్కడ నేను ఏ టాపిక్స్ చెప్తున్నానో ఆ టాపిక్ మీద కంప్లీట్గా ఫోకస్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టాపిక్ చూడండి, బంగ్లాదేశ్ క్రైసిస్. ఇప్పుడు ప్రజెంట్ మనకి బంగ్లాదేశ్లో క్రైసిస్ అనేది ఉంది. మరి దాన్ని మనం చదవాలి. ఎలా చదవాలి? అసలు బంగ్లాదేశ్ క్రైసిస్ కొన్ని కరెంట్ ఈవెంట్కి ఏంటి రిలేషనా? ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎస్సి ఎంటీఎస్లో ఖచ్చితంగా అడిగే బిట్స్ అండి. ఎప్పుడైనా SSC mts కానీ సీజీఎల్ కానీ ఇండియా నైబరింగ్ కంట్రీస్ ఉంటాయి కదా, ఇండియా నైబరింగ్ కంట్రీస్ అంటే ఇండియాకు చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ ఏమున్నాయో ఆ కంట్రీస్ మీద బిట్ కన్ఫామ్గా అడుగుతుంటాడు. ప్రతి షిఫ్ట్లో కూడా బిట్ వస్తుంటుందండి. అయితే ఇక్కడ బంగ్లాదేశ్ క్రైసిస్ కోసం ఏం అడుగుతాడా అంటే అసలు బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ఎవరైతే రాజీనామా చేశారో ఆ పేరు అడగచ్చు, లేదా కొత్తగా ఎవరైతే అడ్మిట్ అయ్యారో, ఎవరైతే అపాయింట్మెంట్ అయ్యారో వాళ్ళ కోసం అడగచ్చు. ఆవిడకి నోబెల్ పురస్కారం కూడా వచ్చింది, ఆవిడ ఎవరు అని అడుగుతారు. లేదా బంగ్లాదేశ్ యొక్క కరెన్సీ అడగచ్చు. ఇలా బంగ్లాదేశ్ యొక్క వివరాల కోసం ఎక్కువగా అడిగే అవకాశం ఉంది, ఎందుకంటే ఇప్పుడు అది టాపిక్ మనకి ఉంది కనుక. At that same time floods, మనకి కేరళలో వరదలు వచ్చాయి. ఈ వరదల కోసం కూడా మనకి బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. And election in two thousand twenty four in India మనకి చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్ అండి. Two thousand twenty four election జరిగాయి కదా, మీకు బిట్స్ ఎలా వస్తాయంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ ఏ పార్టీలు పాల్గొన్నాయి, ఏ పార్టీ గెలిచింది, ఎన్ని సీట్లు వచ్చాయి. అట్ the same time ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. మొత్తం ఇండియా మొత్తం అసెంబ్లీ ఎలక్షన్ జరగలేదు, కొన్ని రాష్ట్రాలకే జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఇలా చాలా రాష్ట్రాలకి అసెంబ్లీ ఎన్నికలైతే జరిగాయి. మరి ఆ అసెంబ్లీ ఎన్నికలు ఫర్ ఎగ్జాంపుల్ ఒరిస్సా, ఆ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన పార్టీ పేర్లు తెలియాలండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒరిస్సాలో బీజేపీ పార్టీ గెలిచింది, ఆ పార్టీకి సంబంధించినటువంటి చీఫ్ మినిస్టర్ ఎవరు అని అడగొచ్చు, అర్థమైందా? లేదా ప్రజెంట్ ఒరిస్సా గవర్నర్ ఎవరు అడగొచ్చు. ఏదైతే ఎలక్షన్స్ జరిగాయో దానికి సంబంధించినటువంటి సీఎంస్ అండ్ గవర్నర్స్ తప్పకుండా తెలుసుకోవాలండి. హండ్రెడ్ పర్సెంటేజ్ బిట్స్ అయితే వస్తాయి. ఎందుకంటే మనకి సెప్టెంబర్ థర్డ్ వీక్ అంటే సెప్టెంబర్ థర్టీ నుంచి మనకి ఎంటీఎస్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కదా. సుమారుగా వన్ మంత్ ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి చాలా షిఫ్ట్లు అవుతాయి. ప్రతి షిఫ్ట్లో కూడా ఎలక్షన్ బిట్స్ వస్తాయి. ఈ two thousand twenty four election bits వచ్చేటప్పుడు ఎలక్షన్ కమిషనర్ ఎవడు అని బిట్ అడగొచ్చు. అసలు ఎలక్షన్ కమిషనర్ని ఎవరిని ఎవరు ఎలక్షన్ కమిషనర్ని ఎవరు అపాయింట్మెంట్ చేస్తారు అనేది మనకి జీకేలో బిట్ రావచ్చు. అండ్ కరెంట్ ఈవెంట్లో కూడా బిట్ వచ్చే ఛాన్స్ ఉంది. చాలా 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 important. Two thousand twenty four elections ఎక్కడెక్కడ జరిగాయి, ఎవరెవరు సీఎంస్, ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు, ఆ పార్టీ నేమ్స్ తప్పకుండా తెలుసుకోవాలండి. At the same time budget two thousand twenty four, ఈ బడ్జెట్ కోసం చదివేటప్పుడు చాలా ఇంపార్టెంట్. అసలు మనకి డిఫెన్స్కి ఎంత కేటాయించారు, ఎడ్యుకేషన్కి ఎంత కేటాయించారు, టోటల్ బడ్జెట్ ఎంత, రైల్వేకి ఎంత కేటాయించారు, అగ్రికల్చర్కి ఎంత కేటాయించారు, చాలా డీటెయిల్గా మీరు చదవాల్సిన అవసరం అయితే ఉంది. బిట్స్ అయితే పక్కా వస్తాయండి. And prime minister visit other countries in two thousand twenty three and two thousand twenty four. ఎప్పుడైనా ఏ ఎగ్జామ్కైనా సీజీఎల్ ఎగ్జామ్ అవ్వచ్చు, ఎంటీఎస్ ఎగ్జామ్, కరెంట్ ఈవెంట్లో చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అంటే మన prime minister two thousand twenty three two thousand twenty four ఏ కంట్రీస్ని విజిట్ చేశారు అండ్ ఏ కంట్రీని విజిట్ చేశారు, ఏ పర్పస్లో విజిట్ చేశారు, అట్ the same time ఏ కంట్రీకి వెళ్ళారో ఆ కంట్రీ యొక్క కరెన్సీ తెలుసుకోవాలి, ఆ కంట్రీ యొక్క అధ్యక్షులు అంటే అధ్యక్షులు తెలుసుకోవాలి, ఆ కంట్రీ యొక్క ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రైమ్ మినిస్టర్ తెలుసుకోవాలండి. ఇది తప్పకుండా తెలుసుకోవాలి. దీని మీద బిట్లు వస్తాయి. And president visit two thousand twenty four and two thousand twenty three, మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ఉన్నారు కదా, ఈవిడ ఏ ఏ స్టేట్స్లో మనకి ఆవిడ విజిట్ చేశారు లేదా ఏ కంట్రీలో విజిట్ చేశారు, ఆ కంట్రీలో విజిట్ చేయడానికి పర్పస్ ఏంటి అనేది తెలుసుకోవాలి. ఆ కంట్రీ యొక్క ప్రైమ్ మినిస్టర్స్ అండ్ ప్రెసిడెంట్స్ లేదా కరెన్సీస్ తప్పకుండా తెలుసుకోవాలండి. ఇప్పుడు ఏవైతే నేను మాట్లాడుతున్నానో దాని లింకప్తో బిట్లు వేస్తుంటాడు. అర్థమవుతుందా లేదా? Next central ministers and their constitutions చాలా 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 ఇంపార్టెంట్ అండి సెవెంత్ టాపిక్. ఎందుకంటే గతలో చాలాసార్లు దీని మీద బిట్లు ఇచ్చాడు. ఎప్పుడంటే లాస్ట్ టైం ఎలక్షన్ జరిగిన త్రీ ఇయర్స్ వరకు. ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యాయి కదా, మళ్ళీ ఈ బిట్స్ తప్పకుండా ఇస్తారు. ఏంటి బిట్స్ అంటే central ministers and their constitutions అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారు. క్యాబినెట్ మినిస్టర్స్ యొక్క వాళ్ళ యొక్క శాఖ ఏంటి, వాళ్ళ యొక్క మంత్రిత్వ శాఖ ఏంటి, and at the same time వాళ్ళు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నిర్మలా సీతారామన్, నిర్మలా సీతారామన్ యొక్క శాఖ ఏదంటే మీరు చెప్పేస్తారు. అక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే నిర్మలా సీతారామన్ అనేవారు ఏ కాన్స్టిట్యూషన్లో అంటే ఏ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచారు. దీని మీద బ్యాంకింగ్లో కానీ ఎస్ఎస్సిలో కానీ రెగ్యులర్గా బిట్స్ అడుగుతున్నాడు అంటే చాలా చాలా ఇంపార్టెంట్. మనకి క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరున్నారో వాళ్ళ కోసం మీరు క్లియర్గా తెలుసుకోవాలి. ఏ క్యాబినెట్ మినిస్టర్ ఏ శాఖ కూడా తెలుసుకోవాలి. కొన్నిసార్లు శాఖలు కూడా అడుగుతుంటాడు, లేదా ఒక శాఖ ఇచ్చి ఇతను ఈ శాఖకు సంబంధించినటువంటి ఎవరు అని చెప్పి అడగొచ్చు, లేదా కాన్స్టిట్యూషన్స్ తప్పకుండా అడుగుతాడండి. Okay right, next one Olympic Games Paris two thousand twenty four. ఇదండి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎందుకంటే ఇది ఫ్రెష్ టాపిక్. ఇది లేకుండా నాకు తెలిసి బిట్స్ అయితే ఏ పేపర్ ఉండదండి, ఖచ్చితంగా ఈ టాపిక్ ఉంటుంది. ఒలింపిక్ గేమ్స్ ప్యారిస్, అసలు దీంట్లో మీరు ఏం చదవాలి? ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరిగాయి, ఓకే, దీనికి ఎవరు ఆతిథ్యం ఇచ్చారు, నెక్స్ట్ ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరగబోతున్నాయి, అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ ఒలింపిక్ గేమ్స్లో ఏ కంట్రీ ఎక్కువ మెడల్స్ సాధించింది, టాప్ వన్ టూ త్రీ, అలాగే ఏ వ్యక్తి ఎక్కువ మెడల్స్ సాధించాడు ఆల్ ఓవర్ మొత్తం వరల్డ్లో, అలాగే ఇండియా తరపున ఎన్ని పథకాలు వచ్చాయి, ఆ పథకాలు తెచ్చిన వాళ్ళ పేర్లు, ఆ పథకాలు తీసుకొచ్చినటువంటి వారి యొక్క రాష్ట్రాలు తప్పకుండా ఇంపార్టెంట్. వాళ్ళు ఏ రంగంలో దా పథకం తీసుకొచ్చారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఇండియన్స్ ఎంతమంది పార్టిసిపేషన్ చేశారు, ఏ ఏ గేమ్లో పార్టిసిపేట్ చేశారు, వారి నేమ్స్ తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే మనకి స్పోర్ట్స్ రిలేటెడ్ బిట్స్ ఇస్తుంటాడండి. ఎలా అంటే ఈ ఈ ఒక క్రీడాకారు యొక్క పే పేరుస్తాడు, ఇచ్చి ఈ క్రీడాకారుడు ఈ క్రింది వాళ్ళలో దేనికి చెందినవాడు అని అడుగుతాడు. అందుకే ఇప్పుడు మనకి ప్యారిస్ ఒలింపిక్స్ గేమ్స్లో ఎవరైతే ఇండియన్స్ పార్టిసిపేట్ చేశారో వాళ్ళ యొక్క నేమ్స్ అయితే మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ నేమ్ ఇచ్చి వాళ్ళు ఏ గేమ్కి చెందిన వాళ్ళు అని అడగొచ్చు, అట్లా బిట్లు అడుగుతుంటాడు. అలాగే ఇండియాకి సంబంధించిన ఒలింపిక్స్ ప్రీవియస్ హిస్టరీ తెలుసుకోవాలి. ఫస్ట్ ఒలింపిక్ గేమ్స్ ఎప్పుడు జరిగాయి అనే క్వశ్చన్ ఇక్కడ జీకే కింద వస్తుంది అండ్ కరెంట్ ఈవెంట్ కింద వస్తుంది. జీకే కింద వచ్చినప్పుడు ఫస్ట్ ఒలింపిక్ గేమ్స్ ఎప్పుడు జరిగాయి, ఎక్కడ జరిగాయి, ఏ ఇయర్లో జరిగింది. అలా కాకుండా నెక్స్ట్ ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరుగుతుంది అనే టాపిక్, అంటే ఇక్కడ దీని మీద కరెంట్ ఈవెంట్ బిట్ అడగొచ్చు, జీకే బిట్ అడగొచ్చు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా జీకే బిట్స్ ఎలా అడుగుతాడో తెలుసా, ప్రజెంట్ ఆ ఉన్న టాపిక్నే ఆ ప్రీవియస్కి అడుగుతాడు అండ్ ప్రజెంట్కి కూడా అడుగుతుంటాడు. అంటే ఇప్పుడు దీని మీద జీకే బిట్స్ అడగొచ్చు, కరెంట్ ఈవెంట్స్ బిట్స్ కూడా రెగ్యులర్ అడుగుతాడు. చాలా డీటెయిల్గా చదవాల్సిన topics. And awards two thousand twenty three two thousand twenty four, ఇది ఎప్పుడూ హాట్ టాపిక్. ఎందుకంటే అవార్డ్స్లో చాలా రకాలు ఉంటాయి. సరస్వ సపోజ్కి సరస్వతి సమ్మాన్ అవార్డు లేదా భారతరత్న అవార్డు, చాలా అవార్డ్స్ ఉంటాయి కదా, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అండ్ పరమవీర్ చక్ర, ఇట్లాంటి అన్ని అవార్డ్స్ ఉంటాయి కదా. అన్ని రకాల అవార్డ్స్ చదవాల్సిన అవసరం అయితే ఉందండి. ఆ అవార్డ్స్ ఏ రంగం, నోబెల్ ప్రైజెస్ ఉన్నాయి కదా, నోబెల్ ప్రైజెస్ కూడా తప్పకుండా చదవాలి. నోబెల్ ప్రైజెస్ ఎవరెవరికి వచ్చాయి, వాళ్ళు ఏ కంట్రీ, ఏ రంగంలో వచ్చింది అనేది తెలుసుకోవాలి. అట్ the same time మన ఇండియాలో గతంలో నోబెల్ ప్రైజెస్ ఎవరెవరికి వచ్చాయి అనేది కూడా తెలుసుకోవాలండి. అండ్ అపాయింట్మెంట్స్, ఈ అపాయింట్మెంట్స్ అంటే ఏంటంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి మన ఇండియాలో అపాయింట్మెంట్స్ ఎక్కడెక్కడ ఏం జరిగాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్మీ చీఫ్ ఎవరు కొత్తగా వచ్చారా, navy chief, air force chief, ఇట్లా ఎవరైనా not only defence ఏదైనా కూడా అంటే కొత్తగా అపాయింట్మెంట్స్ ఏమైనా జరిగాయా, ఆ అపాయింట్మెంట్స్ జరిగి ఉంటే, లేదా కొత్త సీఎంస్ వచ్చినా, కొత్త గవర్నర్స్ వచ్చినా, లేదా ఏది జరిగిన అపాయింట్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుంది కదా? ఇక్కడ నేను చెప్పిన టాపిక్స్ మీద చాలా ఫోకస్డ్గా చదవండి. చదివితే బిట్స్ అయితే మిస్ అవ్వండి, గ్యారంటీ మీకైతే ప్రతి షిఫ్ట్లో కనిపిస్తాయి. అండ్ ఇంకో టాపిక్స్ చూడండి, central and state government schemes. ఇది ఈ స్కీమ్స్ ఉన్నాయి కదా, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అయితే పక్కా ఇంపార్టెంట్ అండి. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవి పెడుతుంది, పిల్లలకి ఏం పెట్టింది. For example two thousand twenty four బడ్జెట్లో పిల్లల కోసం ఏ పథకాలు తీసుకొచ్చారు, లేదా వృద్ధుల కోసం, లేదా చదివే వాళ్ళ కోసం, అలాగే ప్రధానమంత్రి మోదీ ప్రవేశపెట్టిన పథకాలన్నీ క్లియర్గా చదవాలి. అది దేనికోసమో చదవాలి, డీటెయిల్గా చదవాలి. At the same time state government schemes ఎందుకన్నానంటే కొన్ని స్టేట్ గవర్నమెంట్లలో చాలా ఇంపార్టెంట్ స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ స్కీమ్స్ కోసం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ టాపిక్స్ తెలుసుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇచ్చే టాపిక్స్ అనేవి చాలా important. And national film awards, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. నేషనల్లో ఫిల్మ్ అవార్డ్స్ ప్రతి ఇయర్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో బెస్ట్ ఫిల్మ్ ఏంటి, దాని కేటగిరీ ఏంటి, best award, best actress, best actor, ఇలాంటివన్నీ కూడా అడుగుతాడు. బెస్ట్ డైరెక్టర్, ఇలాంటివన్నీ అడుగుతాడు కాబట్టి తెలుసుకోవాలి. అండ్ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ కూడా, ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ గ్యాలంటరీ అవార్డ్స్ అండి. గ్యాలంటరీ అవార్డ్స్ అంటే మీకు తెలుసా? గ్యాలంటరీ అవార్డ్స్ అంటే ఎవరైతే డిఫెన్స్లో ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్, ఈ డిఫెన్స్లో ఎవరైతే ఓకేనా ధైర్య సాహసాలు చూపిస్తారో వాళ్ళకి గ్యాలంటరీ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. గ్యాలంటరీ అవార్డులో రకాలు ఉన్నాయండి. ఆ రకాలు తప్పకుండా తెలుసుకోవాలండి. ఎందుకు అడుగుతున్నానంటే ఒక ఏడు రకాలు ఉన్నాయి. పరమవీర్ చక్ర, అశోక్ చక్ర, అలా చాలా అవార్డ్స్ ఉన్నాయి. ఈ అవార్డ్స్ అన్నీ ఏడు ఒక ఆరు ఉన్నాయి. ఇవన్నీ కూడా అడుగుతాడు. ఈ క్రింది వానిలో గ్యాలంటరీ అవార్డు కానిది ఏది అని అడుగుతాడు. గతంలో ఎంటీఎస్ ఎగ్జామ్లో అడిగాడండి. లేదా ఈ క్రింది వానిలో గ్యాలంటరీ అవార్డు ఏంది, లేదా ఈ క్రింది వానిలో గ్యాలంటరీ అవార్డులో హైయెస్ట్ అవార్డు ఏంది అని అడుగుతారండి. మీకు గ్యాలంటరీ అవార్డు నేర్చుకున్నప్పుడు ఆర్డర్ ప్రకారం నేర్చుకోండి. ఆర్డర్లో ఫస్ట్ ఏం వస్తుంది, సెకండ్ ఏం వస్తుంది, థర్డ్ ఏం వస్తుంది, ఫోర్త్ ఏం వస్తుంది, అందులో హైయెస్ట్ అవార్డు అడుగుతాడు. హైయెస్ట్ అంటే గ్యాలంటరీలో ఫస్ట్ ఏది ఉందో అది. అలాగే సివిలియన్ అవార్డ్స్, సివిలియన్ అవార్డ్స్ అంటే గ్యాలంటరీ అవార్డ్స్ అనేది కంప్లీట్గా డిఫెన్స్ పర్సన్స్కి ఇస్తారు. సివిలియన్ అవార్డ్స్ అంటే మనకి భారతరత్న, పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ చెప్తున్నాడు కదా, భారతరత్న, పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. ఇప్పుడు నేను ఎన్ని రకాలు చెప్పాను? నాలుగు రకాలు. మీ క్వశ్చన్ గతంలో దీని మీద ఎలా అడిగాడంటే సివిలియన్ అవార్డులో హైయెస్ట్ అవార్డు ఏంది అని అడిగాడు. ఏంటవుద్ది? భారతరత్న. మరి సివిలియన్ అవార్డులో ఆర్డర్ ప్రకారం చెప్పమని ఈ క్రింది వాళ్ళలో ఎక్కడ ఆర్డర్ ఉందని అడుగుతాడు. ఆర్డర్ ఏంటి? భారతరత్న, పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, అది ఆర్డర్. ఈ క్రింది వాళ్ళలో ఆర్డర్ ఎక్కడుందని అడుగుతాడు. వాడు ఆర్డర్లో ఇవ్వడు, ఏదో ఒకటి ఇస్తాడు. అర్థమైందా? వీటి కోసం తప్పకుండా తెలుసుకోవాలి. లాస్ట్ టైం భారతరత్న ఎవరికి వచ్చింది, అలా గ్యాలంటరీ అవార్డ్స్ ఎవరెవరికి వచ్చాయి అనేది చాలా క్లియర్గా తెలుసుకోవాల్సిన అవసరం అవుతుంది. చాలా ఇంపార్టెంట్ ఈ రెండు టాపిక్స్ కూడా. అండ్ సమిట్స్ అండ్ కాన్ఫరెన్సెస్, ఇది కూడా మీకు తెలుసు కదా. మనకి బ్రిక్స్ సమావేశం కానీ జీ ట్వంటీ కానీ ఇలాంటి సమావేశాలన్నీ చాలా important. Two thousand twenty four, two thousand twenty three ఎక్కడెక్కడ జరిగాయి, నెక్స్ట్ ఎక్కడ జరగబోతున్నాయి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బ్రిక్స్ ఎక్కడ జరిగింది, నెక్స్ట్ ఎక్కడ జరగబోతుంది అనేది చాలా తెలుసుకోవాలి. అట్ the same time దాంట్లో ఉన్న కంట్రీ నేమ్స్, ఆ కంట్రీ నేమ్స్ యొక్క కరెన్సీస్ నేర్చుకోవడం చూడాలి. అండ్ ర్యాంకింగ్ ఇండెక్సెస్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇండియా పొజిషన్ ఎలా ఉంది, ప్రతి దాంట్లో ర్యాంకింగ్ అనేది ఉంటుంది. ఆ ర్యాంకింగ్ టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్. బిట్స్ రెగ్యులర్గా వస్తుంటాయి దాని మీద. అండ్ నెక్స్ట్ టైం స్పోర్ట్స్, ఈ స్పోర్ట్స్లో cricket, badminton, hockey, football, chess. ఇదే ఎందుకు రాశానంటే క్రికెట్, ప్రజెంట్ క్రికెట్ మనకి రీసెంట్గా వరల్డ్ కప్ రావడం జరిగింది. ఆ వరల్డ్ కప్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ అడుగుతాడు. అండ్ రెగ్యులర్గా ఐపీఎల్ మీద కూడా మనకు బిట్లు అడుగుతుంటాడు. అందుకు క్రికెట్ కోసం తెలుసుకోవాలి. అండ్ బ్యాడ్మింటన్, మన ఇండియాలో బ్యాడ్మింటన్ ఎస్పెషల్లీ ఆంధ్ర తెలంగాణలో బ్యాడ్మింటన్ క్రీడాకారులు ఉన్నారు. దీనికోసం బిట్ ఎలా ఇస్తారంటే పివి సింధు అనే క్రీడాకారిని ఏ గేమ్కి చెందింది అని ఎక్కువగా ఇస్తుంటాడు. గతంలో అడిగిన బిట్ అంటే అది, అందుకు చెప్తున్నాను. బ్యాడ్మింటన్ క్రీడాకారులు ఎవరున్నారో వాళ్ళ పేర్లన్నీ మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఒలింపిక్స్కి ఎవరైతే బ్యాడ్మింటన్ వెళ్ళారో వాళ్ళ పేర్లు కూడా తెలుసుకోవాలి. వారు ఏ స్టేట్కి చెందిన వాళ్ళు తెలుసుకోవాలి. And at the same time hockey చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఒలింపిక్స్లో పథకం తీసుకొచ్చింది హాకీ. ఈ హాకీ కోసం డీటెయిల్గా తెలుసుకోవాలి, చాలా డీటెయిల్గా మనకి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. And football, football FIFA FIFA world cup ఉంది కదా, అంటే ఫుట్బాల్ కోసం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఫుట్బాల్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా క్యాప్టెన్ రిటైర్మెంట్ అయ్యారండి ఫుట్బాల్లో. అతను కోసం డీటెయిల్గా చదవండి, ఛత్రి అనుకుంటా పేరు, చాలా డీటెయిల్గా చదవండి. అతను ఎన్ని గోల్స్ చేశారు, వరల్డ్లో ఎన్నో పొజిషన్లో ఉన్నాడు, గోల్స్ పొజిషన్లో. ఇది చాలా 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 ఇంపార్టెంట్, తప్పకుండా బిట్ వస్తుంది. మన వరల్డ్ కప్ మన ఫుట్బాల్ సంబంధించినటువంటి క్యాప్టెన్ అతను రిటైర్మెంట్ అయ్యాడు. అలాగే అతను రిటైర్మెంట్ అయిన తర్వాత ఎవరు కొత్త క్యాప్టెన్ వచ్చారు అది కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఏ స్టేట్కి చెందిన వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ చెస్, ఈ మధ్యన మన ఇండియాలో చెస్ సంబంధించినటువంటి క్రీడాకారులు చాలామంది నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో చాలామంది మంచి పేరు తెచ్చుకుంటున్నారు. అందులో చాలామంది తమిళనాడు నుంచి వెళ్తున్నారు. వాళ్ళ పేర్లు మస్ట్ అండ్ should తెలుసుకోవాలండి. వాళ్ళు ఏ క్రీడకు సంబంధించిన వాళ్ళు లేదా ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు అడుగుతాడు. అర్థమవుతుంది కదా ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది. Next one important days.
ఇది జీకే కింద చెప్పచ్చు, కరెంట్ ఈవెంట్ కింద చెప్పచ్చు. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఇంపార్టెంట్ డేస్ అనేది ఆ ఇయర్లో ఏదైతే దగ్గర దగ్గర రోజులు ఉన్నాయో అవి చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో ఇంపార్టెంట్ డేస్, జూలైలో ఇంపార్టెంట్ డేస్, ఆగస్ట్లో, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. మన ఎగ్జామ్ నుంచి నైన్ టు టెన్ మంత్స్ బిట్వీన్లో మనకున్నటువంటి డేస్, ఆ మంత్లో ఉన్న డేస్ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. నెక్స్ట్ ఆబిచురీస్ అంటే ఎవరైతే మనకి last one and half year నుంచి చనిపోయిన వ్యక్తులు ఉంటారు, చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు చాలామంది చనిపోయినారండి. చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్. ఈ వ్యక్తి మరణించాడు, ఏ క్రీడకు చెందినవాడు, లేదా ఈ వ్యక్తి మరణించాడు, ఏ ముఖ్యమంత్రి అడగొచ్చు, ఏ మాజీ ముఖ్యమంత్రి అడగొచ్చు. ప్రతిదీ కూడా చాలామంది ఈ మధ్యన చనిపోయారు కదా ప్రముఖులు, వాళ్ళ కోసం బిట్లు అయితే వస్తాయి. వాళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు, క్రీడలు అయితే క్రీడలు, శాస్త్రవేత్త శాస్త్రవేత్త, ఏదైతే అది చాలా డీటెయిల్గా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. And defence current events, defence సంబంధించినటువంటి మన ఇండియా పొజిషన్ ఎట్లా ఉంది, అలాగే డిఫెన్స్లో మనం ఏమైనా కొత్త యుద్ధ నౌకలు కానీ, యుద్ధ విన్యాసాలు కానీ, లేదా ఏమైనా కొలాబరేషన్స్, కొలాబరేషన్స్ అంటే కొన్ని కంట్రీలతో మనం కొలాబరేషన్ చేస్తుంటాం, యుద్ధ విన్యాసాలు చేస్తుంటాం, ఏ కంట్రీలతో చేస్తున్నాం అనేది రీసెంట్గా ఏంటంటే వచ్చింది, ఇవన్నీ తెలుసుకోవాలి. అర్థమైంది కదండి. ఇప్పుడు టోటల్ మీకు ఇక్కడ ట్వంటీ వన్ టాపిక్స్, ముందు ఒక టెన్, ఇప్పుడు ఒక టోటల్ ట్వంటీ వన్ టాపిక్స్. ఇవి చాలా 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 ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్ పరంగా. ఎందుకంటే మనకి ఎంటీఎస్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ బిట్స్లో ten to twelve bits current events, other one stock G K నుంచి వస్తున్నాయి కాబట్టి ఇలా డీటెయిల్గా చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా మీరు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయవలసిన పని అయితే ఉంది. నెక్స్ట్ వన్, ఇప్పుడు మీకు స్టాక్ జీకే కోసం డీటెయిల్గా మాట్లాడుకుందాం. స్టాక్ జీకే అండి. స్టాక్ జీకేలో ఇక్కడ మనం ఏ టాపిక్స్ రాసామో ఈ టాపిక్స్ మీద చాలా డీటెయిల్గా కాన్సన్ట్రేషన్ చేయవలసిన అవసరం అయితే ఉంది. అందులో ఫస్ట్ టాపిక్ ఏంటి? డ్యాన్స్ అండి. డ్యాన్సెస్లో మళ్ళీ ఫోక్ డ్యాన్స్, ఫోక్ డ్యాన్స్ ఉంటుంది అండ్ నార్మల్ రెండు కూడా ఉంటాయి. ఇక్కడ బిట్స్ ఎలా అడుగుతారంటే ఈ నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది, లేదా ఈ క్రీడా ఈ వ్యక్తి ఏ డ్యాన్స్కి చెందినవాడు, ఇలా బిట్లు అడుగుతుంటాడండి. ఇది స్టార్ అంటే ఎప్పుడు ఏ ఎగ్జామ్ అయినా డ్యాన్స్ అనేది పక్కా ఇస్తాడు. And first in India and world అంటే వరల్డ్లో ఫస్ట్ ఫస్ట్ కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి కదా, రీసెంట్గా ఏవైనా కొత్తగా వచ్చినవైనా లేదా కొత్త విప్లవాలు జరిగినా అలాంటి వాటి మీద తెలుసుకోవాలి. అండ్ స్పోర్ట్స్, స్పోర్ట్స్ అంటే ఇందాక చెప్పాను కదా, స్పోర్ట్స్లో మనం ఇందాక చెప్పాను కదా డీటెయిల్గా, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. స్పోర్ట్స్ ఈ మధ్యన ఏమేమి జరిగాయి, కామన్వెల్త్ స్పోర్ట్స్ జరిగా, లేకపోతే ఒలింపిక్ గేమ్స్ జరిగా, ఇండియాలో ఏం జరిగాయి, ఇండియాలో జరిగినటువంటి T twenty world cup, women women's world cup, ఇలాంటివన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఏంది ఉంది. అండ్ బుక్స్ అండ్ ఆథర్స్, ఈ బుక్స్ అండ్ ఆథర్స్ అనే టాపిక్ ఎప్పుడు కూడా ఎగ్జామ్లో వచ్చే బిట్ అండి. అంటే ఈ బుక్ ఎవడు రాశాడు, లేదా క్రికెట్ కోసం ఎవడైనా బుక్ రాసుంటే ఈ బుక్ ఎవడు రాశారు, లేదా ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ మన ప్రైమ్ మినిస్టర్ బుక్ రాశారు అనుకోండి, ఆ బుక్ ఏంటి, ఇలాంటి బుక్స్ అన్ని అడుగుతుంటాడు. ఈ బుక్స్లో కొన్ని పాత బుక్స్ ఉంటాయండి, అది స్టాక్, దానికోసం నేర్చుకుంటూ కొత్త బుక్స్ కోసం నేర్చుకోవాలి. ఫేమస్ పర్సనాలిటీస్ అంటే రీసెంట్గా two thousand twenty three twenty ఫోర్లో మనకి ఫేమస్ పర్సనాలిటీస్ ఎవరుంటే వాళ్ళ కోసం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇంపార్టెంట్ డేస్, ఇంపార్టెంట్ డేస్ అంటే మనకి ఆల్రెడీ కరెంట్ ఈవెంట్లో మాట్లాడిన ఇంపార్టెంట్ డేస్ అదే ఇదండి. అక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఆర్గనైజేషన్స్, మనకి ఏదైతే నేషనల్ లెవెల్లో ఆర్గనైజేషన్స్ ఉన్నాయో ఆ ఆర్గనైజేషన్స్ అన్నీ తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ యునెస్కో లేదా నాబార్డ్ లేదా ఐడిబిఐ లేదా ఇలాంటి సంస్థలన్నిటి కోసం తెలుసుకోవాలి. సిడ్బి ఇలాంటి సంస్థల యొక్క అధినేతలు ఎవరు, లేదా బిఎస్ఎన్ఎల్ దాని డైరెక్టర్, చైర్మన్, ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఫెస్టివల్స్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఫెస్టివల్స్ మీద బిట్ లేకుండా ఎగ్జామ్ పేపర్ అయితే ఉండదండి. అసలు ఫెస్టివల్స్ ఎలా ఇస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిట్ చెప్తాను చూడండి. సంక్రాంతి అనే పండుగ ఈ క్రింది వాళ్ళలో ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఓకేనా? ఆప్షన్స్ మహారాష్ట్ర, నెక్స్ట్ తమిళనాడు, ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. అందులో ఆంధ్రప్రదేశ్ లేదు. అక్కడ ఉన్నది ఆన్సర్ మహారాష్ట్ర. అంటే ఇక్కడ ఫెస్టివల్స్లో ఆ సంక్రాంతి కోసం అనగానే ఫస్ట్ మన ఆంధ్ర, తెలంగాణ గుర్తొస్తుందండి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఫెస్టివల్స్ సంక్రాంతి అనే పండుగ మన ఒక్క ఆంధ్ర తెలంగాణ కాదు, సంక్రాంతి లాంటి పండుగ. సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారంటే మనం ఎప్పుడైతే పంటని బాగా పండించుకుని ఇంటికి తీసుకొచ్చే సందర్భంలో మనం ఈ పండుగ చేసుకుంటాం. అట్ the same time మనం ఒక్క స్టేట్లో కాదు, మిగతా స్టేట్లో కూడా అలానే సేమ్ పండుగ జరుపుకుంటారు. సపోజ్కి షుగర్ కేన్, చెరుకు ఎక్కువగా పండించే రాష్ట్రాలు వాళ్ళు కూడా ఆ పండుగను చేసుకుంటారు. కానీ మనం సంక్రాంతి అని పిలిస్తే వాళ్ళు వేరేలా పిలుస్తారు. దీని మీద గతంలో బిట్లు ఇచ్చారండి. ఏమి ఇచ్చారంటే సంక్రాంతిని మహారాష్ట్రలో ఏమని పిలుస్తారు ఫెస్టివల్. అలాగే అంటే ఫెస్టివల్స్ అలా ఇస్తున్నాడు బిట్. అండ్ ఎక్కడెక్కడైతే ఫెస్టివల్స్ జరిగాయో, కేరళలో జరుపుకునే పండుగను ఏమంటారు, ఆంధ్రాలో జరుపుకునే పండుగను ఏమంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఉగాది అనే పండుగ ఏ నెలలో వస్తుంది అని అడిగాడు. అలాగే ఉగాది అనేది ఏ రాష్ట్రాల్లో జరుపుకుంటారు, ఈ క్రింది వాళ్ళు ఏ రాష్ట్రాల్లో జరుపుకుంటారని ఇచ్చాడండి. అర్థమైందా? ఉగాది మన ఒక ఆంధ్రానే కాదు, మహారాష్ట్రలో కూడా జరుపుకుంటారండి. అది అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఫెస్టివల్స్ చాలా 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 ఇంపార్టెంట్. రీసెంట్ ఫెస్టివల్స్ ఏం జరుపుకున్నా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అవి ఏ నెలలో వస్తున్నాయి కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రైట్. అండ్ సాంగ్స్, ఇది అప్పుడప్పుడు ఇస్తుంటాడు, కొన్నిసార్లు ఇవ్వడు. అంటే ఎవరైనా రీసెంట్గా ఏమైనా సాంగ్స్ కానీ ఏమైనా మంచి రాసుంటే దానికోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వరల్డ్ జీకే ఇది పెద్దగా మరీ అవసరం లేదు, పెద్ద ఇంపార్టెన్స్ కాదు, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. నెక్స్ట్ కంప్యూటర్స్. ఈ కంప్యూటర్స్ కోసం ఎందుకు రాసినంటే కొన్ని కంప్యూటర్స్ వర్డ్స్ అడుగుతుంటాడు. ఆ కంప్యూటర్ సంబంధించిన ఇన్పుట్ సాధనాలు, ఇన్పుట్ లేదా అవుట్పుట్ వీటి కోసం అడుగుతుంటాడు కాబట్టి కంప్యూటర్స్ అని రాసాను. అండ్ ఫుల్ ఫామ్స్, కొన్నిటి యొక్క ఫుల్ ఫామ్స్ ఇంపార్టెంట్ అండి. రీసెంట్గా గత వన్ ఇయర్లో మనకి ఏమైనా కొత్త జరిగి ఉంటే ఆ కొత్తకి సంబంధించినటువంటి ఫుల్ ఎబ్రివేషన్స్ అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. నెక్స్ట్ వన్ టెంపుల్స్. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఈ టెంపుల్ ఏ స్టేట్లో ఉంది అని అడుగుతాడు, లేదా ఈ ఈ ఈ టెంపుల్కి సంబంధించినటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఇలాంటివి ఎక్కువగా అడుగుతాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి టెంపుల్స్, దీని మీద బిట్లు అయితే గ్యారంటీ వస్తాయి. నెక్స్ట్ అవార్డ్స్. అవార్డ్స్ అంటే ఆల్రెడీ చెప్పాను కదా, కరెంట్లో ఏదైతే మాట్లాడానో ఇక్కడ కూడా అదే రాశాను, ఎందుకంటే అవార్డ్స్ అనేది చాలా చాలా important topic. And musical instruments అంటే సంగీత వాయిద్యాలు ఉంటాయి కదా, ఈ సంగీత వాయిద్యం ఏ వ్యక్తికి చెందింది, ఏ వ్యక్తి ఫేమస్ అని చెప్పి అడుగుతాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ మీద బిట్ అయితే పక్కా వస్తుంది. ఇలా ఈ స్టాక్ జీకే మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇది ప్లస్ కరెంట్ ఈవెంట్స్ నేను ఏది చెప్పానో ఈ రెండింటి మీద ఫోకస్ చేస్తే మీకు ఇక్కడ ట్వంటీ ఫైవ్ బిట్స్కి ట్వెల్వ్ బిట్స్ వరకు సుమారుగా వచ్చే ఛాన్స్ ఉంది. మిగతా అంటే ట్వెల్వ్ టు థర్టీన్ రావచ్చు, టెన్ రావచ్చు, సుమారుగా అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ బిట్స్ ఇవి వస్తాయి. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏమొస్తాయంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, దాంట్లో జనరల్ సైన్స్ కూడా ఉంటుంది. ఏం ప్రిపేర్ అవ్వాలనేది దీని నెక్స్ట్ కమింగ్ వీడియో వస్తుంది. దాంట్లో దానిలో ఏ టాపిక్స్ చదవాలి, ఎన్ని మార్క్స్ వస్తాయని చాలా డీటెయిల్గా నేను దాంట్లో చెప్తాను. ఇది మాత్రం డీటెయిల్గా చూసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో రెగ్యులర్గా Current affairs అయితే పెట్టడం జరుగుతుందండి. Current affairs రోజు పెడుతున్నాను, కావాలంటే మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి అవి వాచ్ చేయండి. అండ్ రీసెంట్గా జరిగిన ఈ ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్ కూడా సంబంధించిన పీడిఎఫ్ పెట్టాను, అవి చూడండి, రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. And at the same time మన సెషన్ వన్లో మ్యాథ్స్ క్వాలిఫై అవ్వాలి కదా, ఆ మ్యాథ్స్ క్వాలిఫై సంబంధించినటువంటి నేను నోట్స్ కూడా, ఏది మ్యాథ్స్ నోట్స్ కూడా నేను డీటెయిల్గా పీడిఎఫ్ పెట్టడం జరిగింది, వాచ్ చేయండి. ఇంకా మీకు ఏం కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.